ఏమి ఎవరు ఆక్షేపణ చేయరు అని చెప్పడానికి పబ్లిక్ అనౌన్స్మెంట్ ఇచ్చారు, పత్రికల్లో కూడా వచ్చింది. కానీ వీళ్ళ ట్రాక్టర్స్ అన్ని పట్టుకున్నారు, ఇంకా పట్టుకున్నారా?
పడుతున్నారు సార్.
అంటే మీరు తోలకూడదని చెప్తున్నారా?
తోలకూడదని
ఏం చేస్తారు?
సార్, కేసు రాస్తున్నారు సార్.
కొత్త ప్రభుత్వం వచ్చి మూడు నెలలు దాటిపోయినా ఇసుక తిప్పలు తప్పలే. ఇప్పటికి కూడా భవన నిర్మాణ కార్మికులకి ఇసుక వల్ల పనులు లేకోకుండా పోయినాయి. ఎందుకంటే భవనాలు నిర్మించడానికి ఇసుక అత్యంత ప్రధానం. ఆ ఇసుక లభ్యం కావడం లే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో ఇసుక ఉచితంగా ఇస్తాము, ఫ్రీగా ఇస్తున్నాము, మీరు ఎవరైనా కానీ వాగుల్లో, వంకల్లో, పొలాల్లో తీసుకొని పోవచ్చు అని చెప్పనని బహిరంగంగా ప్రకటనిచ్చి మీడియాలో కూడా చెప్పాడు. అయినప్పటికీ కూడా ఇక్కడ కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మైన్స్ వాళ్ళు ఫైన్లు వేసేదే, రెవెన్యూ వాళ్ళు ఫైన్లు వేసేదే, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైన్లు వేసేదే. ఎక్కడికక్కడ ట్రాక్టర్లు పట్టుకొని నిర్బంధం చేసి ఇసుక రవాణా కాకోకుండా ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి చెప్పిన దాన్ని కనీసం ఆచరణలో పెట్టాలి కదా మీరు. ప్రభుత్వం కొత్త పాలసీ తీసుకొచ్చింది, దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా నడుచుకోవాలి కదా. కానీ దానికి ఇప్పటికీ మాకు అట్లా నామ్స్ ఉన్నాయి, మాకు ఆ విధంగా గైడ్ లైన్స్ ఉన్నాయి, అందుకని మేము ఫైన్ వేస్తున్నామని చెప్పిన మా డిఎస్పీ గారు చెప్తా ఉన్నారు. మరి ఇది సరైనది కాదు, తక్షణమే దీన్ని సరిచేయాలా. ఎందుకంటే పేదలు, ముఖ్యంగా కష్టజీవులు, శ్రమజీవులు అందరికి కూడా ఇసుక వల్ల పనులు లేకోకుండా పూట గడవడమే కష్టమైపోయింది. అటువంటప్పుడు ఈ ట్రాక్టర్ల ద్వారా, ఎద్దుల బండ్ల ద్వారా లేదా టిప్పర్ల ద్వారా ఇసుక రవాణా అనేది పెంచాలా, పెంచి ఉచితంగా ఇవ్వాలా. ఏదో రవాణా ఖర్చులు తీసుకోండి, లేదా మీకు అయినటువంటి చిన్న ఖర్చులు తీసుకోండి, అంతవరకే. కానీ గత ప్రభుత్వం కూడా అన్పాపులర్ అయింది. ఎక్కడ గత వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ఇసుక ప్రజలకు లభ్యం కాకోకుండా ఉన్నందువల్ల ఇసుకకి ప్రత్యేకంగా కాంట్రాక్టర్లు నియమించి వాళ్ళ దోపిడీ చేసుకుంటున్న దానికి, ప్రజలపైన పెద్ద ఎత్తున భారం వేస్తున్న దానికి ఆ ప్రభుత్వము పతనమైంది, ప్రజా వ్యతిరేకత ఎదురైంది దానికి. అందుకని దాన్ని గమనించే మరి అనుభవజ్ఞుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు ఇసుకకి డబ్బులు లేవు, ఉచితంగా ఇసుక సరఫరా చేస్తామని చెప్పనని ఎన్నికల హామీల్లో చెప్పినాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పాడు, మళ్ళీ ఒక వారం కిందట కూడా చెప్పాడు. అయినా అది అమ అమలు కావడం లే. అన్ని చోట్ల ఇసుక కొరత అనేది, ఇసుక లభ్యత అనేది దొరకడం లేదు. అందుకోసమే ఈరోజు గుంతకల్ డిఎస్పీ గారి దృష్టికి తీసుకొచ్చాము. తీసుకొచ్చి అందరూ కూడా ఇసుక దానిపైన కేసులు పెట్టొద్దండి, వాళ్ళకి ఫైన్లు వేయొద్దండి, వాళ్ళని రవాణా కాకోకుండా అడ్డగించొద్దని చెప్పనని ఆయన కోరినాము. ఆయన కూడా సీఐని పిలిపించుకుని ఎంఆర్ఓతో మాట్లాడి రివ్యూ చేస్తామన్నాడు.
గవర్నమెంట్ స్టాక్ పాయింట్ పెట్టలేదు. పెట్టలేనప్పుడు ఇక్కడ వంకలు ఉన్నాయి, ఆ వాగులు ఉన్నాయి, అక్కడంతా కూడా ఇసుక తీసుకొచ్చి మరి మా భవన నిర్మాణ కార్మికులకు అందిస్తారు, భవనాలు నిర్మించుకునే వాళ్ళకి. అందుకోసం దాన్ని మీరు అడ్డగిస్తే ఎట్లా? కాబట్టి ఇది సరైనదిగా తక్షణమే మానుకోవాలా, లేకపోతే పెద్ద ఎత్తున సిపిఐ పార్టీ తరఫున ఆందోళన చేయాల్సి వస్తుందని ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పని మీరు చేస్తా ఉన్నారు. ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే పని మీరు చేయడం లేదు. అధికారులు కొంతమంది చెడ్డ పేరు వచ్చే విధంగా చేస్తున్నారు. అందుకోసమని మేము వీళ్ళందరినీ సమీకరణ చేసి పెద్ద ఎత్తున ర్యాలీలు పెట్టి నిరసన కూడా తెలియజేస్తాము. తక్షణమే దీన్ని రూపుమాపల్లా, ఇటువంటి పద్ధతి స్వస్తి పలకాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
నేను కదిరిపల్లి ఒక్కలో నుండి ఇసుక వేసుకొస్తుండగా మన పోలీస్ వారు ఈడ దొరుముకల రోడ్లో పట్టుకున్నారు. ఇంకా ఫస్ట్ టైం దొరకడం దొరకడం దొరకడంలోనే మొత్తం కేసు ఫైల్ చేసి కోర్టుకు పంపుతున్నారు, ఫైన్ గీన్ వేయకున్నట్ల. మా ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు పేపర్లో ఉచిత ఇసుక అని అనడం వల్ల మేము పోయి వేసుకొచ్చుకున్నాము. వేసుకొస్తే మేము వేసుకొని వస్తున్నాగా ఈడ మన ఆర్డిటి ఆఫీస్ కాడ పట్టుకొని స్టేషన్కి తరలించి మాపై కేసు బుక్ చేయడం జరిగింది.